Hi friends, welcome to Pilla Lavanya vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. మటన్ కర్రీ అనేది చపాతీ, రైస్, గారె లాంటి వాటికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్. అయితే చాలా సింపుల్గా ఎటువంటి మసాలాలు వాడకున్నా చాలా టేస్ట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, టమాటాస్ తీసుకోండి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇక్కడ కళాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలపండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేయండి. జస్ట్ అలా ఫ్రై చేయండి, సరిపోతుంది. తురుము పెట్టుకున్న అల్లాన్ని 1 స్పూన్ అలా వేసుకోండి, సరిపోతుంది. అలాగే మీ స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకొని అల్లము, పచ్చిమిరపకాయలు, ఆనియన్ అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. కలిపి కొంచెం ఫ్రై చేయండి ఫ్రెండ్స్, ఆనియన్ అవన్నీ బాగా ఫ్రై అయ్యేలా. దీనివల్ల ఏంటంటే చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇలా ఆనియన్స్ ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అందులో మటను హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, మటన్ను 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం 1 స్పూన్, హాఫ్ స్పూన్ అలా పసుపు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ముందే సాల్ట్ వేయడం వల్ల కొంచెం ముక్కలు కాట్లకి పడుతుంది కదా ఫ్రెండ్స్, తర్వాత లేదంటే చప్పగా అలా ఉంటుంది. ముందుగానే వేసేటప్పుడు కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది, తర్వాత అంత ఎక్కువ పట్టదనమాట సాల్ట్ అనేది. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తాన్ని కలపండి, ఆనియన్స్ ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి, సరిపోతుంది. మటన్ అనేది ఎక్కువగా ఫ్రై చేయవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ అనేది వాటర్లో ఎక్కువ బాయిల్ అవ్వాలన్నమాట. వాటర్ అనేది ఎక్కువ పడుతుంది దీనికి. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దగ్గరికి అయిపోయాయి అనమాట ముక్కలు అనేవి. చూసారా బాగా ఏగినాయి అనమాట. ఇలా వేగితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పు టమాటాస్ తీసుకోండి. మీరు టమాటాస్ అన్ని మీ ఆప్షనల్ అనమాట. అంటే మిక్సీలోనైనా మీరు టమాటాస్ని జ్యూస్లా చేసుకోవచ్చు, లేదంటే ఎలానే వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అనమాట. ఇలా ఒకసారి అన్నీ కలిసేలా కలుపుకోండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు 1 స్పూన్ అలా కారం వేసుకోండి. మీ అంటే ఒకవేళ పచ్చిమిరకాయలు అనేవి స్పైసీ ఎక్కువ అనిపిస్తే కారం అనేది ఇక్కడ తగ్గించుకోండి, లేదా అక్కడ స్పైసీ వద్దు మాకు అనుకుంటే ఈక్వల్గా వేసుకుంటే సరిపోతుంది. మన యొక్క స్పైసీని బట్టే మన యొక్క కర్రీ అనేది డిపెండ్ అయ్యింది. నెక్స్ట్ టమాటాస్ ఇవన్నీ బాగా మగ్గనియండి. అంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే ఆ యొక్క స్పైసీ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ముక్కలు అనేవి ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. చూసారు కదా, అంటే మన యొక్క రిక్వైర్మెంట్ బట్టి వేసుకోవాలన్నమాట వాటర్ అనేది. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. దగ్గరికి అయ్యేసరికి ముక్కలు కూడా ఉడికిపోతాయి అన్నమాట.
చూసారు కదా, బాయిలింగ్ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇలా బాయిలింగ్ అయ్యేటప్పుడు కొంచెం దగ్గరికి అవుతుంది వాటర్ అనేది. చూసారు కదా, ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం గరం మసాలా అలాగే మటన్ మసాలా 1 స్పూన్ 1 స్పూన్ అలా యాడ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎక్కువగా మసాలాలు అయితే యాడ్ చేయట్లేదు, అది కూడా హాఫ్ హాఫ్ స్పూన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాము, సరిపోతుంది. ఇలా చూసారు కదా, చాలా బాగా చక్కగా వచ్చిందనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎక్కువగా మసాలాలు వేసుకున్నా కూడా తినలేమన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత జ్యూసీగా, ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా గెస్ట్స్ వస్తే ఇలా ట్రై చేసి పెట్టండి, అస్సలు వదలరనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అస్సలు వంట రానివాడు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.